ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా బ్యూటిఫుల్ లైఫ్ అసోసియేషన్ తరపున నమస్కారాలండి. తెలంగాణ రాష్ట్రం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, దుమ్ముగూడెం మండలం, రామారావుపేట గ్రామంలోని అతి నిరుపేద కుటుంబానికి చెందిన పొడియం రాంబాబు అనే వ్యక్తి ఒక సంవత్సరం క్రితం పొలం పనుల కోసం వెళ్ళి దురదృష్టవశాత్తు గట్టు మీద నుండి కాలు జారి కింద పడ్డాడు. వయస్సు 36 సంవత్సరాలు ఉంటాయి. కింద పడడం వలన వెన్నెముకలోని T5 భాగం, అంటే వెన్నెముకలోని థొరాసిక్ భాగం ఐదో భాగం బాగా దెబ్బతిని కంప్రెస్ అయింది. పరీక్షించిన వైద్యులు దీనిని T5 parts spine with paraplegia లేదా స్పైనల్ ట్యూబర్క్యులాసిస్ వెన్నెముక సంబంధిత వ్యాధిగా నిర్ధారించారు. కనుక తప్పకుండా సర్జరీ చేయాల్సిన అవసరం ఉందని, దీనికి గాను 4.5 లక్షలు ఖర్చు అవుతుందని సెలవిచ్చారు. వీరి దగ్గర అంత స్తోమత లేదు. లేకపోవడం వల్ల దాతల సాయం కోసం ఎదురు చూస్తున్నారు. బాధిత కుటుంబం చరవాణి ద్వారా మమ్మల్ని సంప్రదించి సాయం కోరారు. తక్షణమే మా వంతు సాయంగా మా గౌరవ BLA సభ్యులు మరియు విజయవాడకు చెందినటువంటి డెర్మో కేర్ హాస్పిటల్ యాజమాన్యులు డాక్టర్ ప్రవీణ గారు, రాజీవ్ గారు మరియు డాక్టర్ పృథ్వీ గారి ఆర్థిక సహకారంతో కేవలం 22,000 రూపాయలు మాత్రమే ఆర్థిక సాయం చేయగలిగాం. ఇది చాలా చిన్న సాయం, ఇది సరిపోదు. కనుక ఈ వీడియో చూస్తున్న దాతలు మీకు తోచినంత సాయం చేయగలరు. ఒక నిరుపేదవాడికి 4.5 లక్షలు అంటే పెద్ద సవాల్. డబ్బు సాయం చేయలేని వారు కనీసం షేర్ చేయండి. ఇది కూడా సాయంలో భాగమే. చినుకు చినుకు ఏకమైతేనే వర్షం. మనం చేసే సాయం కూడా అలాంటిదే. అభాగ్యులకు అండగా నిలబడదాం, మానవత్వాన్ని కాపాడదాం. Thank you.